భారత ఆధ్యాత్మిక వారసత్వాన్ని ఆధునిక సాంకేతికతతో భవిష్యత్తు తరాలకు తరలిసేలా కృషి చేస్తున్నట్టు జై ద్వారకా క్యాంపెయిన్ వ్యవస్థాపకులు రవింద్రజిత్ కు రెండు ప్రపంచ రికార్డులు దక్కాయి. శ్రీకృష్ణుడు పాలించిన ద్వారకా నగర చరిత్రను ఏఆర్ మొబైల్ మూవీ సిరీస్ ద్వారా ప్రజలకు చేరువ చేసిన రవీంద్రజిత్ కు Indian Book of World Records medals అందజేశారు. హైదరాబాద్ నాంపల్లి నుమాయిష్లో ఏర్పాటు చేసిన స్టాల్లో వరల్డ్ రికార్డ్స్ ప్రతినిధులు ఈ అవార్డును బహూకరించారు. జై ద్వారకా క్యాంపెయిన్ ద్వారా పురాణ ప్రఖ్యాతిగాంచిన సముద్ర ద్వారక వారసత్వాన్ని ఆధునిక డిజిటల్ కథల రూపంలో ప్రపంచానికి పరిచయం చేస్తున్నామని రవీంద్రజిత్ తెలిపారు. ఇక ముఖ్యంగా యువతలో భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం, ఆధ్యాత్మిక విలువలు, ద్వారక నగర సముద్ర చరిత్రపై అవగాహన పెంపొందించడమే తమ లక్ష్యమని అన్నారు. పురాతన జ్ఞానాన్ని ఆధునిక తరాలకు చేరవేయడమే తమ ప్రధాన ధ్యేయమని చెప్పారు.
Sorry for the delay. మేము అనుకున్న దాంట్లో it's working in connection with U N W T O. I'm also member of ఈ టూరిజం, ఎకో టూరిజం మీద పనిచేస్తున్నాము. అయితే కొద్ది కాలం నుంచి మేము ఎన్నో కార్యక్రమాలు ఆ, చేసుకుంటూ ద్వారకా ఆ, త్రవ్వ పునర్ప్రారంభం చేయాలని చెప్పి మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి, గవర్నమెంట్ ఆఫ్ గుజరాత్కి రిప్రజెంటేషన్ పెట్టడం జరిగింది. ఆ,
మధురలో అంతులేని యుద్ధం, ప్రజల శాంతి భద్రత ప్రమాదంలో పడింది. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఒక మహా నిర్ణయం తీసుకుంటారు. శత్రువులకు అందని ధర్మానికి నిలయమైన ఒక కొత్త నగర ప్రసాదాలు, విశాల మార్గాలు, ఉద్యానవనాలు, తుఫాన్లకు తట్టుకునే నిర్మాణం. సముద్రం వెనక్కి తగ్గింది, భూమి పైకి. భారత ఆత్మకు సాక్ష్యం. జై.
అది ద్వారక. ఈరోజు కూడా సముద్ర గర్భంలో రాళ్లతో నిర్మించిన గోడలు, చదునైన వీధులు, స్తంభాలు మరియు నివా ఇవి సహజ రాళ్ళు కావు. ఇవి మానవ వస్తు పరిశోధకులు గుర్తించిన ఈ నిర్మాణాలు ప్రాచీన భారతీయులు ఎంత అభివృద్ధి చెందిన నగర నిర్మాణ జ్ఞానం కలిగి ఉన్నారో. వరుణదేవుడి వాగ్దానం. శ్రీకృష్ణుని అవతారం ముగిసిన తర్వాత ద్వారక భూమిని మళ్ళీ సముద్రానికి అప్పగిస్తానని వరుణుడు ఇచ్చిన మాట. రెండవది గాంధారి శాపం. యాదవ వంశం తమ అహంకారంతో మీ
ఈ ఆగ్మెంటెడ్ రియాలిటీ ద్వారా మేము సముద్ర ద్వారకా అనే కాన్సెప్ట్ని, ఏఆర్ హంట్ ఫర్ సముద్ర ద్వారకా అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చాము. It sixth organisation ద్వారా మేము ముందుకు తీసుకొచ్చి ఈ ఏఆర్ మూవీ సిరీస్ అనేది, జై ద్వారకా ఏఆర్ మూవీ సిరీస్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఎనిమిది ఎపిసోడ్స్లో మేము శ్రీకృష్ణ భగవాన్ యొక్క భగవంతుని యొక్క చరిత్ర, ద్వారకాకు సంబంధించిన చరిత్రని మేము ప్రదర్శించడం జరిగింది. సో ఈ ఆలోచన మాకు ఎక్కడి నుంచి వచ్చిందంటే, సముద్ర గర్భంలోకి మోడీ గారి తర్వాత నేను జలజప దీక్ష చేసి ఇరవై ఇరవై నాలుగులో డిసెంబర్లో సముద్ర గర్భంలోకి వెళ్ళి జలజప దీక్ష చేసిన క్షణాన నాకు ఒకటే అక్కడ చూసిన ప్రదేశంలో రాళ్ళు కానివ్వండి, అక్కడున్న శిల్పాలు కానీ కనిపించడంతో ఆ శిల్పాలు మోగపోయి ఉన్న విధానంలో అవి ఎలా మాట్లాడగలవు, అవి వాటిలోని దాగి ఉన్న కథనం ఎలా తెలుస్తుంది మనకి అనే ఒక ఆలోచన పుట్టుకు రావడంతో అక్కడి నుంచి వచ్చిన ఈ ఆలోచనే ఈ ఆగ్మెంటెడ్ రియాలిటీ ద్వారా ఈరోజు మనం మీ అందరికీ మేము ప్రదర్శించుతున్న జై ద్వారకా ఏఆర్ మూవీ సిరీస్ యొక్క ఆలోచన. అది మొట్టమొదటిగా ప్రపంచంలోనే ఏఆర్ మూవీ మొబైల్ థియేటర్ అనేది మేము సృష్టించడం జరిగింది. So Indian book of records వారు మమ్మల్ని గుర్తించి వరల్డ్ టు రెండు వరల్డ్ రికార్డ్స్ ఇవ్వటం చాలా ఆనందకరంగా ఆనందకరంగా ఉంది. సో ఈ ఈ ఈ జరిగిన ఈ నుమాయిష్ ఎగ్జిబిషన్లో మాకు మరి శ్రీధర్ బాబు గారి ద్వారా మాకు ఈ స్టాల్ దొరకటం, మినిస్టర్ గారి ద్వారా దొరకటం, అండ్ ఆల్సో ఇక్కడున్న స్టాఫ్ అందరూ కూడా మన సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు, I mean మిగతా మన ప్రభాశంకర్ గారు, సెక్రటరీ గారు రాజేశ్వర్ గారు అందరూ కూడా మాకు సహకరించడం జరిగింది. తీసుకెళ్ళి సనాతన ధర్మం గురించి ఎన్నో ప్రదర్శనలు ఒక ఒక టెంపుల్స్ దగ్గర కానివ్వండి, కాలేజ్ దగ్గర కానివ్వండి, పిల్లలకి అందుబాటులో, అంటే ఇది మోడర్న్ టెక్నాలజీ ద్వారా Digitalized version of movie. And ఇవి ఇప్పుడు మీరు వెబ్ సిరీస్ వినుంటారు, మూవీస్ కానివ్వండి, యూట్యూబ్ సిరీస్లో ఇట్లా వినుంటారు. బట్ ఏఆర్ మూవీ సిరీస్ అనేది first of its kind macro movie ద్వారా మేము ముందుకు తీసుకురావడం జరిగింది. సో మీరు అందరూ కూడా ఇక్కడ చాలామంది వచ్చి వీక్షించి వారి యొక్క రెస్పాన్స్ని మా యూట్యూబ్ ఛానల్లో జై ద్వారకా క్యాంపెయిన్ యూట్యూబ్ ఛానల్లో మీరు చూడవచ్చు. సో అందరూ కూడా దానిలో చూ- చూసుకొని తర్వాత మన ముందు ముందు మేము ఎక్కడ ఈ ప్రదర్శన తీసుకురాబోతున్నామో మీకు చెప్పడం జరుగుతుంది. అండ్ ఈ నుమాయిష్ ఎగ్జిబిషన్ ముగింపు సమయంలో మాకు ఒక శుభవార్త అందజేసిన ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ఆ, అధినేతలకి అందరికి కూడా మళ్ళీ మళ్ళీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.